హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. మొన్న చిన్నబాబు ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్కి వచ్చారు. వాళ్ళ కోసం అయితే స్వీట్కి రవ్వ కేసరి చేసి తర్వాత గారి పూరి చేశాను. దీనికి కాంబినేషన్గా తమిళనాడు స్టైల్లో చికెన్ సాల్నా చేశానండి. టొమాటో సాల్నా, పరోటా సాల్నా చూపించాను ఆల్రెడీ. అదే టైప్లో చికెన్ సాల్నా ఆయిల్లో హోల్ గరం మసాలా వేసి ఉల్లిపాయ వేసి వేగిన తర్వాత టమాటా కూడా వేసి వేయించుకుని చికెన్ వేసి కొంచెం నీరంతా పోయేదాకా వేయించుకుని పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా వేసి బాగా వేయించుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగిన తర్వాత కొద్దిగా కొబ్బరి, జీడిపప్పుని పేస్ట్ చేసి వేసుకుని కొంచెం నీళ్ళు ఎక్కువగా పోసి కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక్క విజిల్ పెట్టుకుని సన్నంగా తరిగిన కొత్తిమీర వేసి దింపుకుంటే తమిళనాడు స్టైల్లో చికెన్ సాల్నా. ఇది గారి, పూరి, ఇడ్లీ, దోశ అన్నిటిలోకి సూపర్ టేస్టీ కాంబినేషన్ అండి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వణకం.